ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం నవంబర్ 19 బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం నెహెమ్యా గ్రంథం 8వ అధ్యాయం 10వ వచనం. దుఃఖపడకుడి, యెహోవాయందు ఆనందించుట వలన మీరు బలమొందుదురు. వ్యాఖ్యానాంశం: యెహోవా యందలి ఆనందమే మన బలము. వ్యాఖ్యానాంశం: యెహోవా యందలి ఆనందమే మన బలము. వ్యాఖ్యానం: నెహెమ్యా గ్రంథములోని యెహోవాయందు ఆనందించుట వలన మీరు బలమొందుదురు అని రాయబడిన మాటలు ఎంతో నిజం. నేటి కష్టకాలములలో దుఃఖానికి, నిరుత్సాహానికి మూలంగా మారే అనేక విచారకరమైన విషయాలు ఉన్నాయి. మనం వాటి కోరల్లో చిక్కితే అవి మన బలాన్ని దోచుకుంటాయి. వీటి నుండి మనం తప్పించుకోవాలంటే యేసుక్రీస్తు మీద దృష్టి నిలిపి ఆయనలోని గొప్ప ఆనందాన్ని జాగ్రత్తగా గమనించాలి. ఈ భూమి మీద ఎంతో దుష్టత్వం ఉన్నప్పటికీ ప్రభువు అలాంటి ఆనందాన్ని ఎలా అనుభవించుచున్నాడు? ఎలాగంటే దేవుని వాగ్దానాలన్నీ త్వరలో నెరవేరుతాయి. ఆయన నిత్య సంకల్పం అంతయు నెరవేరుతుంది. ఆయన నిశ్చయించినది నెరవేరకుండా ఏదీ అడ్డుకోలేదు. ఆయన చెప్పినవన్నీ నెరవేరుతాయి, నెరవేరి తీరుతాయి. వీటిలో ఒకటి, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన సంఘమైన మనలను ఆయనతో ఉండునట్లు తీసుకెళ్లడానికి రాబోవుచున్నాడు. సర్వలోకమునకు ఆయన ప్రత్యక్షమైనప్పుడు దుష్టులకు, ఆయన శత్రువులకు తీర్పు జరిగిస్తాడు. హింసించబడుచున్న తన ప్రజలకు విడుదల అనుగ్రహిస్తాడు. నీతి కలిగి ఈ లోకం మీద ఏలటానికి తన ఆధిపత్యాన్ని ఆయన స్థాపిస్తాడు. ప్రస్తుత ఆకాశాన్ని భూమిని నాశనం చేసి నీతి నివసించే క్రొత్త ఆకాశాన్ని క్రొత్త భూమిని సృష్టిస్తాడు. అప్పుడు దేవుడే మనుష్యులతో నివసిస్తాడు. ఇవన్నీ నిశ్చయంగా నెరవేరుతాయని మన ప్రభు ఎరిగి ఉన్నాడు గనక మన ప్రభు అనుభవించే ఆనందాన్ని ఏదీ ప్రభావితం చేయలేదు. మనము రకరకాల పరిస్థితులు, బాధలు అనుభవిస్తున్నప్పటికీ పైన చెప్పబడినవన్నీ ఎరిగి ఉన్న మనలను, ప్రభు ఆనందాన్ని చూస్తున్న మనలను బలపరచటానికి, మన హృదయాలను ఆనందంతో నింపటానికి మనకింకేమి కావాలి? మన నేత్రాలు ఈ లోక సంబంధమైన వాటి మీద లేదా మన మీద నిలుపుకొని ఉంటే ధర్మశాస్త్రానికి అనుగుణంగా జీవించలేకపోయామని గ్రహించిన ఇశ్రాయేలీల వలె మనం కూడా విలపిస్తాము, కృంగిపోతామని నెహెమ్యా గ్రంథం 8వ అధ్యాయం 9వ వచనం చదివితే మనకు అర్థమవుతుంది. అయితే మనం మన ప్రభు అయిన యేసు వైపు చూస్తూ, ప్రభు యొక్క ఆనందాన్ని చూస్తూ, దేవుడు తన వాక్యములో అనుగ్రహించిన ప్రశస్తమైన ధన్యకరమైన సత్యాన్ని, వాగ్దానాలను గట్టిగా పట్టుకుంటే మనం కూడా ప్రభు యొక్క ఆనందంతో నింపబడతాము.
మనము సదాకాలము ప్రభుతో ఉండాలని, మనందరినీ సమకూర్చే కడబోర శబ్దం కోసం మనం ఎదురు చూస్తున్నాం. అది అనతి కాలములోనే వినబడుతుంది. ఈలోగా ప్రభునందు మనం చూసే ఆనందం ఆయన కొరకు నమ్మకంగా జీవించటానికి మనకు నిశ్చయతను బలాన్ని కలుగజేయుగాక. సహోదరుడు అలెగ్జాండర్ లెక్లర్క్. శుభములతో వందనాలు. ఈ సందేశాలకు సంబంధించి కానీ బైబిల్కు సంబంధించి కానీ మీకేమైనా ప్రశ్నలు ఉంటే ఈ క్రింది నంబరుకు వాట్సాప్ ద్వారా పంపించండి. మీ ఆత్మీయ క్షేమాభివృద్ధి కోసం అనుభవజ్ఞుల ద్వారా జవాబులు అందించబడతాయి.